హలో ఫ్రెండ్స్, ఎవరైనా మూడుముళ్ల బంధం సీరియల్ని వీడియో అప్లోడ్ చేసే రెండు గంటల ముందు చూడాలని అనుకుంటే తప్పకుండా మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ రేట్ కూడా ఎంతో ఉండదు, just eighty nine rupees. Membership తీసుకున్న వాళ్ళు వీడియోని రెండు గంటల ముందే చూడవచ్చు. మెంబర్షిప్ తీసుకోవడం మీ ఇష్టం, ఇందులో ఫోర్స్ ఏమీ లేదు. మూడుముళ్ల బంధం episode four sixty six. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వెళ్తున్న వసుధార చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన మీదకి లాక్కుంటాడు. అనుకోని పరిణామానికి వసుధార స్పీడ్గా వెళ్ళి విరాజ్ గుండెలపై పడుతుంది. ఏం మాట్లాడుతున్నావు అని చాలా సీరియస్గా వస్తుంది విరాజ్ వాయిస్. వసుధార నెమ్మదిగా తల పైకెత్తి విరాజ్ వైపు చూసేసరికి అప్పటికే విరాజ్ కళ్ళు కోపంతో వసుధారని చూస్తూ ఉంటాయి. బాబోయ్, ఏంటి ఈ టైగర్ ఇంత కోపంగా ఉన్నాడు? నేనేదో ఈ టైగర్ నాతో డాన్స్ చేయాలని తప్పని పరిస్థితుల్లో సంతోష్ గారి పేరు ఎత్తితే నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకుంటాడు అని అనుకున్నాను, కానీ ఈ టైగర్కి ఇంత కోపం వచ్చిందేంటి అని మనసులో భయంగా అనుకుంటూ, లేదు లేదు, ఇప్పుడు కనుక నేను భయపడితే ఈ టైగర్ నాతో అస్సలు డాన్స్ చేయడు, పైగా నన్ను డాన్స్ చేయొద్దని అంటాడు. నువ్వు భయపడకు వసు, ధైర్యంగా ఉండు అని తనలో తనే ధైర్యాన్ని తెచ్చుకుంటుంటే మాట్లాడవేంటి అని కంగుమని వినిపిస్తుంది విరాజ్ వాయిస్. వసుధార తన భయాన్ని బయటికి కనిపించకుండా విరాజ్ వైపు చూస్తూ, మీరు ఎలాగో నాతో డాన్స్ చేయనని చెప్పారు కదా విరాజ్ సార్, అందుకే సంతోష్ గారు నాతో డాన్స్ చేస్తారేమో అడుగుతాను అని వస్తారా అంటుంటే విరాజ్ కోపంగా, ఎవరు నీతో డాన్స్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే నువ్వు కూడా డాన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకొకసారి డాన్స్ అన్నావనుకో అస్సలు ఊరుకోను అని విరాజ్ సీరియస్గా అంటుంటే, అనుకున్నాను మీ నోటి నుండి ఇదే వస్తుంది అని వసుధార మనసులో అనుకుంటూ, లేదు ఇందాక మీరే కదా అన్నారు నీకు ఏది ఇష్టమైతే అది చెయ్యి వస్తారా, ఇప్పటి వరకు నువ్వు చాలా కోల్పోయావు, ఇప్పటి నుండి నువ్వు చాలా హ్యాపీగా ఉండాలి, నేను నువ్వు హ్యాపీగా ఉండడానికి ఏదైనా చేస్తాను అని అన్నారు కదా, మరిప్పుడు నాకు నచ్చింది చేస్తున్నాను, ఎందుకు మీరు వద్దు అని అంటున్నారు అని వసుధార అమాయకంగా అడిగి విరాజ్ వీక్నెస్పై కొడుతుంది. వసుధార అలా అడగగానే విరాజ్కి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. నిజమే కదా, తను ఇప్పటి వరకు ఎటువంటి సంతోషాన్ని అనుభవించలేదు, ఇప్పుడు తను డాన్స్ చేయాలని అనుకుంటుంది, నేనెందుకు తన ఆనందాన్ని కాదని అంటున్నాను అని మనసులో అనుకుంటూ, కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని తర్వాత కళ్ళు తెరిచి వసుధార వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు డాన్స్ చేయాలి అంతేగా అని విరాజ్ అంటుంటే, అవును విరాజ్ సార్ అని చెప్పి మనసులో మాత్రం ప్లీజ్ విరాజ్ సార్ నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకోండి ప్లీజ్ అని అనుకుంటుంది. విరాజ్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరే ఇప్పుడు నీకు పార్ట్నర్ కావాలి అంతేనా అని విరాజ్ అడగగానే అవును అని అంటుంది వసుధార. సరే నేను నీతో డాన్స్ చేస్తాను అని విరాజ్ అనగానే, oh my god Viraj sir నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకున్నారు అని మనసులోనే సంతోషంగా అనుకుంటూ పైకి మాత్రం, వద్దు విరాజ్ సార్ మీకు డాన్స్ చేయడం ఇష్టం లేదు కదా, నా కోసం మీ ఇష్టాన్ని మార్చుకోవడం ఎందుకు అని వసు తెలివిగా అంటుంది. హా రాక్షసి, నీకు బాగా తెలివి ఎక్కువైపోయింది ఈ మధ్య, కావాలని ఆ సంతోష్ పేరు తీసుకొచ్చావు కదా, చెప్తా నీ పని అని విరాజ్ మనసులో అనుకుంటూ, అవునా సరే అయితే వెళ్ళి ఆ సంతోష్తోనే డాన్స్ చెయ్యి అని అంటాడు విరాజ్ ఈవిల్ స్మైల్ ఇస్తూ. విరాజ్ అన్నదానికి వసు కళ్ళు పెద్దవి చేసుకుని మరీ విరాజ్ వైపు చూస్తుంది. వసు ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి విరాజ్కి నవ్వు వస్తుంటే తన నవ్వుని ఆపుకుంటూ వసు వైపు చూస్తాడు. అసలుకి మోసం వచ్చిందిరా దేవుడా, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు వసు, టైగర్ ఒప్పుకున్నాడు కదా, ఇంకా నీకు ఈ వేషాలు అవసరమా? అక్కడుంది టైగర్, నువ్వెంత ఆ టైగర్ ముందు జింకపిల్ల లెక్క, ఎక్కువ చేయకుండా నోరు మూసుకుని తిన్నగా మాట్లాడు అని వసు తనలోని తనే నోట్లో తిట్టుకుంటూ ఉంటుంది. విరాజ్ వసు వైపు చూస్తూ వెళ్ళి సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని మనసులో నెంబర్ కౌంట్ చేస్తూ ఉంటాడు. వన్ టూ త్రీ అని అనగానే వసు విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ సార్ అని పిలుస్తుంది. విరాజ్ మనసులో నవ్వుకుంటూ ఏంటి వస్తారా అని మొబైల్ చూసుకుంటూ అంటాడు. అది ఇందాక మీరు నాతో డాన్స్ చేస్తానని అన్నారు కదా, ప్లీజ్ మనమిద్దరం కలిసి డాన్స్ పర్ఫార్మెన్స్ ఇద్దాము ప్లీజ్ అని విరాజ్ ముందు మోకాలపై కూర్చుని విరాజ్ చేతులని పట్టుకుని అడుగుతుంది. అయ్యో వస్తారా, నువ్వే కదా నీ గురించి నా ఇష్టాన్ని మార్చుకోవద్దు అన్నావుగా, నీ సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను, పర్వాలేదు నువ్వు సంతోష్తోనే డాన్స్ చెయ్యి అని విరాజ్ అనగానే, అన్నానా బుద్ధి లేక అని ఉంటాను విరాజ్ సార్, ప్లీజ్ నా మాటల్ని పట్టించుకోకండి, ప్లీజ్ నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకోండి అని వస్తారా అమాయకంగా అంటుంటే, రాక్షసి లేకపోతే నా దగ్గరే వేషాలు వేస్తావా, నువ్వు నన్ను తప్ప ఇంకొకరిని నీపై చెయ్యి వెయ్యనివ్వవని నాకు తెలియదా అని విరాజ్ మనసులో అనుకుంటూ ఓకే అని అంటాడు. వెంటనే వస్తారా, నిజంగానా మీరు నాతో డాన్స్ చేస్తారా అని చాలా ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది.
వసు ఫేస్లో కనిపిస్తున్న సంతోషానికి విరాజ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే, నీ కోసం డాన్స్ ఏంటి వసు, ఏం చేయడానికి కూడా వెనుకాడను అని మనసులో అనుకుంటూ ముందుకు వంగి వసు రెండు చెంపలపై తన రెండు చేతులను వేసి నువ్వు హ్యాపీ కదా అని అడగగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను విరాజ్ సార్ అని అనగానే విరాజ్ వసు నుదుటిన చిరుముద్దు ఇస్తాడు. ఇంక వెళ్ళు, వెళ్ళి ఫస్ట్ వాటర్ తాగు, ఇప్పటికే నాన్ స్టాప్గా నాతో మాట్లాడుతూనే ఉన్నావు అని విరాజ్ అంటుంటే, నిజమే మీతో వాగి వాగి నా నోరు మొత్తం ఎండిపోయింది అని వసు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ మొత్తం తాగేస్తుంది. అమ్మయ్య, ఏదైతే ఏమైంది, చివరికి ఈ టైగర్ నాతో డ్యాన్స్ చేయడానికి ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఏ సాంగ్కి డ్యాన్స్ చేయాలి అని వసు ఆలోచిస్తూ ఉంటుంది. తన మొబైల్ తీసుకుని విరాజ్తో ఏ సాంగ్కి డ్యాన్స్ చేయాలా అని సాంగ్స్ చెక్ చేస్తూ ఉంటుంది వసుధార. వసుధార హడావిడి చూసి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి విరాజ్ రూమ్లోకి వస్తుంది. విరాజ్ అని పిలవగానే విరాజ్ వైష్ణవి వైపు చూసి చెప్పు వైషు అని అంటాడు. కింద డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోతుంది, నువ్వు ఎలాగో డ్యాన్స్ చేయవు కానీ అట్లీస్ట్ కిందకైనా రావచ్చు కదా అని వైష్ణవి అడుగుతుంటే వస్తారా వెంటనే వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు అక్క, విరాజ్ సార్ నాతో కలిసి డ్యాన్స్ చేస్తున్నారు అని చెప్పగానే వైష్ణవి షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. అబ్బా రాక్షసి ఇరికించేసింది, ఇందాక ఈ వైషు అడిగితే నేను డ్యాన్స్ చేయనని చెప్పాను, ఇప్పుడు ఇంత అర్జెంటుగా వైషుకు చెప్పడం అవసరమా అని మనసులో అనుకుంటూ ఉండగా వెంటనే వైష్ణవి విరాజ్ పక్కన కూర్చుని, నేను విన్నది నిజమేనా, నువ్వు వస్తాతో కలిసి డాన్స్ చేస్తున్నావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. విరాజ్ ఒకసారి కోపంగా వస్తారా వైపు చూసి మళ్ళీ వైష్ణవి వైపు నార్మల్గా చూస్తూ హా అని అంటాడు. మరి ఇందాక నేను అడిగినప్పుడు నీకు డాన్స్ చేయడం ఇష్టం లేదని అన్నావు కదా, అందులోనూ నిజంగానే నువ్వు ఎప్పుడు కూడా డాన్స్ చేయలేదు, మరి ఎలా ఒప్పుకున్నావు అని వైష్ణవి అప్పటికే తను విన్నది నిజమా అబద్ధమా అన్న షాక్లోనే ఉండిపోతుంది. ఏమీ లేదు, వస్తారా అడిగింది, తనకి డాన్స్ చేయడానికి ఒక పార్ట్నర్ కావాలంట, సో నన్ను అడిగింది, అందుకే ఒప్పుకున్నాను అని చెప్పగానే వాట్ వసుధార ఒకసారి అడిగిన వెంటనే నువ్వు ఒప్పుకున్నావా, నేనైతే అస్సలు నమ్మను, ఏం జరిగింది అని వైష్ణవి కళ్ళెగరేస్తూ నవ్వుతూ విరాజ్ వైపు చూస్తూ అంటుంది. అబ్బా ఈ వైషు వదిలేటట్టు లేదు కదా అని విరాజ్ మనసులో అనుకుంటూ, అదేం లేదు, కావాలంటే వసుధారని అడుగు అని విరాజ్ వసుధార వైపు చూడగానే వసుధార భయంగా విరాజ్ వైపు చూస్తూ, నీకు బాగా ఎక్కువైంది వసు, ఇప్పుడు నువ్వు అంత అర్జెంటుగా వైష్ణవి అక్కకి వెంటనే చెప్పేయాలా, ఇప్పుడు ఈ టైగర్ ఏమంటాడో ఏంటో అని మనసులో అనుకుంటూ వైష్ణవి వైపు చూసి రాణి నవ్వుని నవ్వుతూ, అవునక్క, నేనే విరాజ్ సార్ని నాతో డాన్స్ చేయమని అడిగాను. నాకు చిన్నప్పటి నుండి డాన్స్ చేయడం చాలా ఇష్టం. పాపం సారు నేను అడిగిన వెంటనే ఒప్పుకున్నారు అని చెప్పగానే సరిపోయింది, ఇద్దరికి ఇద్దరే అని వైష్ణవి మనసులో అనుకుంటూ, ఏదైతే ఏమైంది, నువ్వు వస్తారా కలిసి జంటగా డాన్స్ చేస్తున్నారు కదా, అది చాలు నాకు. పనిలో పని మనమిద్దరం కూడా ఒక మంచి ఫ్రెండ్ సాంగ్ చూసుకుని డాన్స్ చేద్దామా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విరాజ్ వెంటనే తన రెండు చేతులతో నమస్కారం చేస్తూ, అమ్మ తల్లి, అసలు ఇప్పటికే డాన్స్ చేయడానికి ఒప్పుకోక తప్పలేదు, మళ్ళీ నువ్వు నన్ను ఇరికించకు, నువ్వు విక్రమ్ కలిసి డాన్స్ చేయండి, అంతగా డాన్స్ చేయాలి అనిపిస్తే లేడీస్ అందరూ కలిసి గ్రూప్ సాంగ్ చేయండి, అంతే తప్ప నన్ను వదిలేసేయండి అని చెప్పి విరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైష్ణవి వసుధార దగ్గరికి వచ్చి, మొత్తానికి విరాజ్ డాన్స్ చేయడానికి ఒప్పించావు కదా, సంథింగ్ ఏదో చేసావు కదా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే వసు చిన్నగా నవ్వుతూ, అదేమీ లేదక్క, విరాజ్ సార్ ఒప్పుకున్నారు అంతే అని అంటుంది. ఏదో ఒకట్లే, ఇద్దరు కలిసి కిందకి రండి సరేనా అని చెప్పి వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసుధార వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత, అమ్మయ్య ఇంతకీ సాంగ్ ఏంటో సెలెక్ట్ చేసుకోలేదు అని వసుధార వెళ్ళి తన మొబైల్ చూసుకుంటూ ఉండగా ఇంతలో విరాజ్ వసుధార దగ్గరికి వచ్చి తన మొబైల్ లాక్కుంటాడు. విరాజ్ సడన్గా తన మొబైల్ లాక్కోగానే వసుధార విరాజ్ వైపు భయంగా చూస్తుంది. ఏం చేస్తున్నావు అని విరాజ్ వసుధార మొబైల్ ఓపెన్ చేసి చూస్తుంటే వసుధార ఎక్కడ విరాజ్ సిద్ధార్థ్ తనతో రాంగ్గా బిహేవ్ చేసిన వీడియో చూస్తాడేమో అని భయపడుతుంది. అబ్బా, ఆ వీడియో డిలీట్ చేద్దామని అనుకున్నాను కానీ ఎప్పటికైనా ఉపయోగపడుతుందని గ్యాలరీలో అలాగే వదిలేశాను. ఇప్పుడు కనుక విరాజ్ సార్ వీడియోస్ ఓపెన్ చేసి ఆ వీడియో చూస్తే విరాజ్ సార్ కోపాన్ని నేను కంట్రోల్ చేయలేను అని భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది వసు. విరాజ్ వసుధార మొబైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. మరి విరాజ్ వసుధార మొబైల్లో ఉన్న సిద్ధార్థ్ వీడియో చూస్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.